పూరి జగన్నాథ రథ మహోత్సవం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలోని చందనగర్ ఆర్ఎస్ బ్రదర్ వద్ద మియాపూర్ ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో పూరి జగన్నాథ స్వామివారి రథ మహోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగారు. భక్తి భజన పాటలతో స్వామివారి రథాన్ని ముందుకు లాగారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఇస్కాన్ టెంపుల్ భక్తులు, పట్టణ ప్రజలు, నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
జయ జగన్నాథ, జయ జగన్నాథ, జయ జగన్నాథ, జయ జగన్నాథ స్వామి, జయ జగన్నాథ, జగన్నాథ, జయ జగన్నాథ, జయ జగన్నాథ స్వామి, జయ జగన్నాథ. జయ బలదేవా, జయ సుభద్రా, జయ బలదేవా, జయ సుభద్రా. జగన్నాథ స్వామికి. హరే కృష్ణ. నమః ఓం నమః ఓం విష్ణుపదాయ కృష్ణా పృష్ఠాయ.